ఒక చిన్న గ్రామంలో రిషి అనే 10 సంవత్సరాల అబ్బాయి ఉండేవాడు. రిషి చిన్నప్పుడే తన నాన్నను కోల్పోయాడు. అమ్మ ఒక పక్క పనులు చేస్తూ మరోపక్క రిషిని చదివిస్తూ ప్రేమతో పెంచేది. రిషికి అమ్మే ప్రపంచం. ప్రతి పండుగ, ప్రతి వేడుకలో పూలమ్మేవాళ్లు గ్రామానికి వచ్చేవారు. ఒకరోజు రిషి తన స్నేహితులు అమ్మల కోసం పూలు కొనుగోలు చేస్తూ చూస్తాడు. అతని జేబులో ఒక్క పైసా కూడా లేదు. కాని అమ్మకు ఏదైనా ప్రత్యేకం చెయ్యాలి అనిపించింది. అతను ఇంటి ఆవరణలో ఉన్న చిన్న చిన్న కాగితాల్ని తీసి కత్తిరించి వాటిని పూల ఆకారంలో మడిచాడు. ప్రతి పువ్వుపై ఒక్క మాట: అమ్మా, నువ్వు నా శ్వాస. నాకందరం కావలసింది నువ్వు. నీవల్లే నేను బ్రతుకుతున్నాను. సాయంత్రం అమ్మ అలసిపోయి ఇంటికొచ్చినప్పుడు మంచంపై ఆ కాగిత పువ్వులు కనిపించాయి. ఒక్కో పువ్వు పట్టుకొని ఒక్కో మాట చదివి ఆమె కళ్లలో నీళ్లొచ్చాయి. ఆమె రిషిని దగ్గరకు తీసుకొని కౌగిలింత ఇచ్చింది. నాకెప్పుడూ అసలు పూలు కావు రిషి, నీ ప్రేమే నాకు పండుగ. రిషి చిరునవ్వు చిందించాడు. ఆ మాటలు అతని హృదయంలో జీవితాంతం నిలిచిపోయాయి. జీవిత సందేశం: ప్రేమ ఖర్చుతో కొనలేము. మనసుతో ఇచ్చిన చిన్న ప్రేమే పెద్ద బహుమతి.